Hi friends, welcome to Spicy Treats channel. ఈరోజు మన స్పెషల్ స్వీట్ రెసిపీ వచ్చేసి కొబ్బరి జున్ను అండి. పాతకాలం నుండి వస్తున్న ఈ కొబ్బరి జున్ను రెసిపీని ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. మా ఛానల్ని కనుక మొదటిసారిగా చూస్తున్న వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు వరకు బియ్యం తీసుకుందాం. ఈ బియ్యం మొత్తాన్ని కూడా రెండు మూడు సార్లు బాగా కడిగి నానబెట్టుకుందాం. బియ్యం ఎంత ఎక్కువగా నానితే స్వీట్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి బియ్యం మొత్తాన్ని కూడా నాలుగైదు గంటల పాటు బాగా నానబెట్టుకుందాం. మీరు మార్నింగ్ టైంలో కానీ ఈ స్వీట్ని ప్రిపేర్ చేయాలనుకుంటే నైట్ అంతా నానబెట్టి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నైట్ అంతా నానబెట్టి తీసుకుంటున్నానండి. అలాగే ఈ కొబ్బరి జున్నుని ప్రిపేర్ చేయడానికి మనం పచ్చి కొబ్బరినే యూజ్ చేస్తామండి. ఈ కొబ్బరికి వెనక సైడ్ ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ మొత్తాన్ని కూడా చెక్కు తీసేసి తీసుకుందాం. ఇలా చేయటం వలన మనం కొబ్బరితో చేసిన ఏ స్వీట్ని తీసుకున్నా కానీ దగ్గు, నస లాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కొబ్బరి మొత్తాన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని మనం బియ్యం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వరకు కొబ్బరిని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి మొత్తాన్ని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ కొబ్బరిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత అదే జారులోకి మనం ముందుగా నానబెట్టి ఉంచిన బియ్యాన్ని కూడా తీసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. ఈ బియ్యంలోకి నాలుగైదు మిరియాలు, అలాగే ఫ్లేవర్ కోసం ఒక నాలుగు వరకు యాలకుల్ని తీసుకొని మరలా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటే కొంచెం స్వీట్ తక్కువగా అనిపిస్తుంది. కాబట్టి బెల్లాన్ని మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేశాక అరకప్పు వరకు పాలని, చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా బాగా గ్రైండ్ చేశాక మనం ముందుగా కొబ్బరిని తీసుకున్న బౌల్లోకి ఈ పిండిని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కనుక ఉంటే కొంచెం పాలని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా వస్తే సరిపోతుంది. ఈ పిండి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోవడానికి ముందుగా ఆ బౌల్కి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసి తీసుకుందాం. ఇలా తీసుకోవడం వలన గిన్నెకి అతుక్కోకుండా సపరేట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మరొక వైపు స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రను తీసుకొని ఇందులోకి రెండు మూడు గ్లాసుల వరకు వాటర్ని తీసుకుందాం. వాటర్ బాగా హీట్ అవుతున్నప్పుడు మనం ఇందులోకి ఇలా స్టాండ్ని తీసుకొని దీనిపై మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన కొబ్బరి జున్ను మిక్స్ని జాగ్రత్తగా ఇందులోకి తీసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత పాత్రపై మూతతో క్లోజ్ చేసి ముప్పై నలభై నిమిషాల పాటు ఈ కొబ్బరి జున్ను మొత్తాన్ని కూడా ఆవిరితో ఉడికించుకుందాం. ముప్పై ఐదు నలభై నిమిషాల తర్వాత ఇలా ఫోర్కుని కానీ చాకుని కానీ యూజ్ చేసి టెస్ట్ చేసాము అంటే పిండి కనుక అంటుకోకుండా వస్తే ఈ జున్ను అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. దీనిని జాగ్రత్తగా బయటికి తీసుకుందాం. ఇలా బయటికి తీసిన తర్వాత ఒక ముప్పై నలభై నిమిషాల పాటు చల్లార పెట్టుకుందాం. ఈ మొత్తం కూడా చల్లారిన తర్వాత సైడ్స్ మొత్తం కొంచెం వదులుతుందండి. దీనిని చాకుతో మరి కొంచెం లూజ్ చేసి ఇలా బోర్లా వేసి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి జున్ను అయితే మనకి పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the videos.